Hi hello, welcome to my channel SMS Pakka middle class family అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లాంగ్ వీడియో చేయక వాయిస్ ఓవర్ ఇవ్వక చాలా రోజులు అయిపోయింది కదండి. నాకు ఎందుకనండి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం కంగారుగా టెన్షన్గా ఉంటుంది. అందులో ఈ మధ్యలో నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి జలుబు చేసి గొంతు కూడా చాలా జీరగా పోయింది. అలా అని చెప్పి మాట్లాడకుండా ఉండి ఎంతసేపు అని వీడియోలు పెడితే ఎవరికి నచ్చుతుంది చెప్పండి. సరే, ఇక విషయానికి వచ్చేస్తే ఇక్కడ నేను చేస్తుంది ములక్కాయ కూర. ఇట్లా చేస్తే ఎవరికైనా నచ్చుతుందండి. ఇది పూరీకైనా, చపాతీకైనా, దోశకైనా, లేకపోతే బిర్యానీలకైనా, దేనికైనా తింటే చాలా బాగుంటుంది. వైట్ రైస్కైనా బాగుంటుందండి. మా పిల్లలు వాళ్ళ అమ్మమ్మ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదే చేయించుకొని తింటారు. దీనికి కావాల్సిందల్లా మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఏం చేసుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత ములక్కాయ ముక్కలను కూడా ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూపించా చూడండి, ఉల్లిపాయలను కూడా కచాపచ్చిగా రఫ్గా వాడేసి రఫ్గా మిక్సీ పట్టి ఇలా పోపు చేసుకున్న తర్వాత ఇక్కడ నేను రఫ్గా పట్టిన ఆనియన్ పేస్ట్ ఉంది కదా, పేస్ట్ అంటే మరీ పేస్ట్గా చేసుకోకూడదండి, కచాపచ్చిగా అంటారు కదా, అట్లా ఆన్ ఆఫ్ చేస్తూ ఉంటే మనకి ఇలా రఫ్గా అవుతుంది. దీన్ని ఇట్లా పోపు చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నా చూసారా, ఇట్లా ఉండాలన్నమాట. ప్యూరీగా అయిపోకూడదు, అందుకని చెప్తున్నా. ప్యూరీగా అయిపోతే ఏమంత టేస్ట్ ఉండదు. ఇంకా పోతే పసుపు వేసాను కదా, ఈ పసుపును కూడా మొత్తం కలిసేటట్టు కలుపుకొని, పసుపు వేస్తే కొంచెం తొందరగా కుక్ అవుతుందండి, పచ్చివాసన అనేది పోతుంది, చక్కగా డ్రై అవుతుంది, వేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సరే, ఇంకా ఇది అయ్యే లోపల, ఇది కుక్ అయ్యే లోపల ములక్కాయ ముక్కలను కూడా వేసేసుకొని చాలా వరకు కుక్ అయిపోయిందండి చూడండి. ఇంకా చింతపండు పులుసును కూడా గట్టిగా రసం తీసుకొని చింతపండు పిసుకుని రసం ఉంటుంది కదండి, అది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ములక్కాయ ముక్కలు ఉప్పు వేసేసి ఒక నిమిషం పాటు అట్లా ఉంటే అది కూడా మెల్ట్ అయిపోతుంది. తర్వాత చింతపండు రసం పోసేసుకోవాలండి. అదిగోండి చూడండి, నేను ఎట్లా పిసికి పోస్తున్నానో అట్లా అన్నమాట. ఒకవేళ మీరు పులుపు ఎక్కువ తినగలను, ఉప్పు కారం సరిపడా తినగలనంటే మీ ఇష్టం అండి, మీరు ఎట్లా అయినా వేసుకోవచ్చు. మీరు తినే దానిని బట్టి వేసుకోవాలి. ఇందాక చెప్పిన పొడి ఉంది కదా, అదేనండి మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అదంతా పొడి చేసేసి ఇట్లా వేసుకోవాలండి. టేస్ట్ మొత్తం ఈ పొడిలోనే ఉందండి. ఒకవేళ మీకు కారంగా అని సరిపోకపోతే మన ఇంట్లో మనం వాడుకునే కారం అయినా వేసుకోవచ్చండి, తప్పు లేదు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి కూర స్ట్రక్చర్ అయినా ఏదైనా చాలా బాగుంది కదా. నేను ఎలా ఉందని టేస్ట్ చేద్దామని చూస్తూ దాన్ని చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. Thanks for video. ఒక విషయం అండి, ఇట్లా ఎవరైనా చేశారో లేదో నాకు తెలియదు, మీరు చేస్తే కనుక కామెంట్ పెట్టండి. బాయ్.